Universal star Kamal Haasan, sensational director Shankar combination లో అగ్ర నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్ తో పాటు ప్రముఖ నిర్మాణ సంస్థ రెడ్ జైంట్ బ్యానర్స్ పై సుభాస్కరన్ నిర్మించినటువంటి భారీ బడ్జెట్ చిత్రం భారతీయుడు 2. ప్రపంచ వ్యాప్తంగా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో జూలై 12న ఈ చిత్రం విడుదల కానుంది. 28 ఏళ్ల తర్వాత వస్తున్న భారతీయుడు సినిమా సీక్వెల్ పై ప్రేక్షకులు ఎలా రియాక్ట్ అయ్యారంటే, చిన్నతనంలోనే భారతీయుడు లేదా ఇండియన్ సినిమా చూసినప్పుడు కమల్ హాసన్ పవర్ హౌస్ నటన, రెహమాన్ మ్యూజిక్, శంకర్ డైరెక్షన్ చూసి థ్రిల్ అయ్యాను. బిగ్ స్క్రీన్ పై చూసిన అనుభూతి ఇప్పటికీ నాకు గుర్తుంది. భారతీయుడు 2 సినిమాను కూడా మిస్ చేసుకోవద్దని, చూడాలని వెయిట్ చేస్తున్నానని ఓ అభిమాని ట్వీట్ చేశారు. 2024 హీరో సాయి ధరమ్ తేజ్ ట్వీట్ చేస్తూ, శంకర్ సార్, కమల్ హాసన్ సార్ సినిమాలను, వారి కల్ట్ మూవీస్ ను చూస్తూ పెరిగానని, సేనాపతి అనే ఐకానిక్ క్యారెక్టర్ లో కమల్ హాసన్ ఎప్పటికీ గుర్తుండిపోతారు. భారతీయుడు 2 సినిమా టీమ్ కంగ్రాట్స్ అని అన్నారు. ఇండియన్ 2 సినిమా గ్రాండియర్ మూవీ అనడానికి ఓ సిగ్నేచర్. ఈ సినిమాలో ప్రముఖ నటులే కాదు, తెర నిండా ఆర్టిస్టులతో కనువిందు చేశారు శంకర్. Director Shankar is back. Anirudh BGM పాటలు అదిరిపోయాయి. ఇండియన్ 2 యుఎస్ఏ ప్రీమియర్ కు ప్రేక్షకులు పోటెత్తారు. సినిమా ఆరంభంలో ఉండే టైటిల్ కార్డును చూస్తే మతిపోయింది. ఈ టైటిల్ కార్డుకు రేటింగ్ ఇవ్వండి అంటూ ఓ నెటిజన్ తన ఉత్సాహాన్ని చూపించారు. ఇండియన్ 2 సినిమా బాగుంది. ఈ సినిమాతో శంకర్, కమల్ సార్ కాంబినేషన్ హిట్ అని తేలిపోయింది. వారిద్దరికీ ఈ సినిమా పెద్ద సక్సెస్ అంటూ ఓ నెటిజన్ కామెంట్ చేశాడు.